హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా అయితే తీసాను. సో అవి అయితే ఇంకా ఉడకబెట్టడానికి పొయ్యి మీద అయితే పెట్టేశాను. అమ్మమ్మ అయితే పొయ్యి అంటిస్తానని చెప్పింది అనమాట. సో ఇంకా పొత్తులు తినైతే చాలా అయిపోయింది. మీలో ఎంతమందికి పొత్తులు అంటే ఇష్టమో చెప్పండి. సో మొక్కజొన్న పొత్తులు అండి. పొత్తులు అంటే ఏవో అనుకుంటారేమో మళ్ళీ. మొక్కజొన్న పొత్తులు అవి దోళ్ళకి తీసుకొచ్చారనమాట తినడానికి. అవి అయితే నేను తీసాను. అందులో పొత్తులు గింజలు అయితే ఉన్నాయి. పొత్తులు అంటే మాకు చాలా ఇష్టం, అందరం తింటామన్నమాట. ఇంకా అయితే ఇప్పుడు ఉడకబెడుతుంది అమ్మమ్మ.
గేదెల కోసం తీసుకొచ్చిన సొప్ప అన్నమాట ఇది, మొక్కజొన్న సొప్ప. ఇంకా దోళ్ళకి వేస్తారు కదా అది అన్నమాట. ఇంక ఇందులో పొత్తులు అనేది ఉన్నాయి, ఇందులో గింజలు కూడా ఉన్నాయి. సర్లే ఉన్నాయి కదా అనేసి ఇంక ఇదైతే ఎప్పటి నుంచో తీసుకొస్తున్నారు, కానీ ఇప్పటివరకు మా బావ తినొద్దు తినొద్దు అని చెప్పారు, అందుకని తినలేదు. సరే గింజలు ఉన్నాయి ఎప్పుడైనా తింటే పర్వాలేదు కదా అనేసి ఇంకా అయితే ఇప్పుడు నేను తీస్తున్నాను అనమాట. ఈ పొయ్యి మీద ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఉడకబెట్టేయడానికి తీస్తున్నాను అన్నమాట. అన్నిట్లోనే గింజలు ఉన్నాయి కానీ అన్నీ అక్కర్లేదు, నాకు ఎన్ని కావాలో అన్నీ అయితే నేను తీసుకుంటున్నాను. తీసుకున్నా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవైతే తీసుకున్నాను నేను. ఇంక ఇవైతే మంచిగా ఉడకబెట్టేస్తాను ఇప్పుడు. ఇంకా హనీ అయితే ఇంకా రాలేదు స్కూల్ నుంచి, తను వచ్చేసరికల్లా ఉడకబెట్టేసి ఉంచితే వచ్చిన తర్వాత తింటుంది. అందరం తింటాంలేండి, తను ఒక్కదే కాదు, ఇంకా అందరికీ ఇష్టమే కదా. ఇంకా అయితే ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసి ఇందులో వాటర్ వేసేసి ఇంకా మంచిగా ఉడకబెట్టేసుకోవడమే. ఇంకా అమ్మమ్మ అయితే పొయ్యి అంటించేసింది కదా ఫస్ట్ అయితే. ఇంకా ఇవైతే ఉడకబెట్టామని చెప్తాను. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది, అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. ఇంకెప్పుడైతే ఇందులో వాటర్ పట్టేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకోవడమే. ఇంకా పొయ్యి మీద పెట్టేసాను కదా, అమ్మమ్మ అయితే ఇప్పుడు పొయ్యి అంటేస్తుంది అనమాట. చూసారు కదా, మనకి పొత్తులన్నీ మంచిగా ఉడికిపోతున్నాయి. ఇంక ఇలా ఉడికిన తర్వాత వేడి వేడి పొత్తులు తింటే చాలా బాగుంటుంది. ఇంకా అందులో కొంచెం కారం కూడా అంటించుకొని కొంచెం నిమ్మరసం పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఫైనల్లీ పొత్తులు అయితే ఉడికిపోయినాయండి. సో చూస్తున్నారు కదా, ఇంకైతే నేను మొత్తం అన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత నేను ఒకటి అయితే తీసుకున్నాను, హనీ కూడా తీసుకుంది. ఇంకా మిగతా అయితే పండు ఇంకా బావ మామయ్య వాళ్ళందరూ వచ్చిన తర్వాత తింటారనమాట. నేను తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ చూడండి, వాళ్ళ ఇంటి దగ్గర ఉండే పిల్లలు అన్నమాట. వాళ్ళ పిల్లల్ని కుక్కల్ని అన్నింటిని పెంచుకుంటున్నారు. సో అంటే కుక్క కూడా పిల్లల్ని వాళ్ళ ఇంటి దగ్గరే పెట్టింది, పిల్లి కూడా సేమ్ వాళ్ళ ఇంటి దగ్గరే పెట్టింది అనమాట. ఇంక ఈ రెండు చూడండి చాలా బాగుంటుంది అలా చూడడానికి. దెబ్బలాడుకున్నప్పుడు గట్టా నేను వీడియోస్ చూస్తూ ఉంటాను, చాలా ఫన్నీగా అనిపిస్తుంది. సర్లే అన్నట్టుగా తీసాను అన్నమాట. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సరదాగా ఉంటుంది కదా. వీటికి పాలు మజ్జిగన్నం పెట్టి పెంచుతున్నారన్నమాట. ఇంకా ఎలా అంటే చైర్స్లోనే పడుకుంటాయి. ఆ చైర్స్లో వెళ్ళి ఎవరైనా కూర్చుంటే లేచేంత వరకు
చైరంక మనిషంకా చూస్తాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అవి పడుకున్న చైర్లో మా ఫ్రెండ్ కూర్చుంది అనేసి ఇంకా తనంకా చైరంకా చూస్తున్నాయి అన్నమాట. నిజంగా చాలా సరదాగా అనిపిస్తుంది అలా చూసినప్పుడు. ఇది చూడండి, పొట్ట నిండా పాలు తాగేసి కింద ఎలా దొలుతుందో. చిన్నప్పుడు చాలా క్యూట్గా అనిపిస్తాయి కదా. సో ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసాను. ఇది వచ్చేసి ఇవాళ బ్లాగ్ అన్నమాట. ఇంకా హనీ ఏం చెప్పిందంటే క్యారేజీలోకి తాలింపు అన్నం చెయ్యమ్మని చెప్పింది. సో ఇదైతే మీ పిల్లలందరికీ కూడా ఇష్టపడతారండి. సో ఇంకా పెరుగు ఎవరైతే పిల్లలు తినరో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. సో ఇదైతే చాలా సింపుల్ అన్నమాట. ఇంకా అన్నంలో పెరిగేసి కలిపేసేసి మంచిగా ఇంకా తాలింపు అయితే వేయండి. తాలింపులో మీరు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను హనీ తిందేమో అనుకుని వేయలేదు, కానీ తను అడిగిందన్నమాట, అమ్మ వేరుశనగ గుళ్ళు కూడా వేయచ్చు కదా అనేసి. సర్లే నెక్స్ట్ టైం వేస్తానని చెప్పాను అనమాట. ఇవాళ ఈ అన్నాన్నే క్యారేజీ కింద అయితే తను తీసుకువెళ్ళింది. తను అడిగిందంటే ఖచ్చితంగా నేను చేసి పెడతానండి. సో మన పిల్లలకి మనం చేయకపోతే ఎవరు చేస్తారు చెప్పండి. ఇంకేంటంటే హనీ 3 రోజుల నుంచి అయితే నన్ను అడుగుతుంది ఇలా చేయమని చెప్పేసి. నేనైతే తనకి ఇష్టమైన కర్రీస్ అడుగుతున్నాను కదా, నీకు ఇష్టం లేని కర్రీ చేసినప్పుడు నేను ఖచ్చితంగా ఇలా చేసి పెడతానని చెప్పాను అనమాట. సో ఇంక ఇవాళ అయితే తను అడిగినట్టే నేను చేసి పెట్టాను. అలాగని ఇవాళ తనకి ఇష్టం లేని కర్రీ ఏం కాదు, ఇవాళ పప్పుచారు చేశాను నేను. సో ఈ కర్డ్ రైస్ అనేది మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. మీరు తిన్న తర్వాత దీని టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా కర్రీ ఏమి లేదు, బాక్స్లో ఏం పెట్టాలి అనుకున్నారా, అలా అయితే ఇలా ట్రై చేసేయండి. ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు అస్సలు అన్నం ఇంటికి తీసుకురాకుండా తింటారన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే కర్డ్ రైస్ అయితే నేను హనీకి అయితే బాక్స్ అనేది పెట్టేస్తున్నాను. ఇంక ఇవాళ శుక్రవారం కదండి, మంచిగా అయితే నేను పూజ చేసేసుకున్నాను. నిన్న లక్షవారం నాకైతే కుదరలేదన్నమాట ఇంకా పూజ చేసుకోవడం అనేది. సో ఇంక ఇవాళ మంచిగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసుకున్నప్పుడు ఏంటంటే మనిషి అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. ఇంట్లో కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇల్లు గుమ్మాలు గట్రా అన్నీ క్లీన్ చేసేసుకొని లక్షవారం నాడే క్లీన్ చేశానులేండి. ఇంక వాళ్ళైతే మంచిగా పూజ చేసేసుకున్నాను నేను. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇన్స్టాగ్రామ్లో ఇయర్ రింగ్స్ అనేది ఆర్డర్ పెట్టింది, అవి అయితే వచ్చేసినాయి, మీకు చూపిస్తాను రండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి. సో ఈ కాస్ట్కి నాకైతే చాలా బాగా వచ్చినాయి అని చెప్తాను నేనైతే. ఇంక ఇవి ఓపెన్ చేసి చూసేద్దాం అన్నమాట. మీలో ఎవరికైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేను వాళ్ళ పేజు ఇంకా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేనైతే ఓపెన్ చేస్తున్నాను.
సో ప్యాకింగ్ అనేది చాలా టైట్గా చేశారు. నాకు అది ఓపెన్ చేయడానికి చాలా ఎక్కువ టైం పట్టింది. ఇంకా మా ఫ్రెండ్ ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు పక్కనే, వాళ్ళు ఏదో అడుగుతుంటే నేను చెప్తా ఉన్నాను అనమాట. ఎవరు కూడా ఇంతసేపు ఓపెన్ చేయరనేసి మా ఫ్రెండ్ అక్కడ నన్ను అడుగుతుంది అనమాట. నేనైతే ఇంకా చూడండి వాళ్ళతో మాట్లాడితే దాన్ని ఎలా కావాలంటే అలా పీకేస్తున్నాను. అది చాలా సేపే పట్టింది నాకు ఓపెన్ చేయడానికి. అంత టైట్గా అయితే ప్యాకింగ్ అనేది చేశారు. కానీ చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా చూడండి. ఇంకా అది తీయడానికి నాకైతే చాలా టైం పట్టింది కదా, ఎంతసేపు పట్టింది నీ వల్ల అనేసి ఇంకా దాన్ని గట్టుకొట్టాను అనమాట. మా ఫ్రెండ్స్ అయితే తెగ నవ్వేసుకుంటున్నారు. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చూడండి చాలా బాగా వచ్చినాయి. కాస్ట్కి అయితే నాకు చాలా బెటర్ అనే అనిపించింది. మనం బయట ఎక్కడ చూసుకున్నా కూడా 1 గ్రామ్ గోల్డ్ అనేది చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అది కాకపోయినా ఇది రామ్ పరివార్ కదా, చాలా బాగా వచ్చింది అసలు. ఫినిషింగ్ కూడా చాలా బాగా తేలింది, చూస్తున్నారు కదా. ఇంకెప్పుడైతే పెట్టుకుని చూసేద్దాం ఎలా ఉన్నాయో. ఇంకైతే పెట్టేసుకున్నాను. ఇంకా మేము ముగ్గురం కూడా పెట్టుకున్నాంలేండి. సో ఇంకా ఫైనల్గా నాకైతే ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కొంచెం వెయిట్ ఉన్నాయి కానీ అయితే మరి ఇవి పెద్ద సైజే కాబట్టి ఆ వెయిట్ అయితే ఖచ్చితంగా ఉంటాయిలేండి. కానీ చాలా బాగున్నాయి. ఇది ఏంటంటే పార్టీ వేర్ పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి నైట్ టైం వెళ్తూ ఉంటాం కదా, సో అలాంటప్పుడు అయితే చాలా బాగుంటాయి ఇవి. సో ఈ ఇయర్ రింగ్స్ ఎలా అనిపించినాయో కామెంట్ చేయడం అది అస్సలు మర్చిపోకండి. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. వీటి డీటెయిల్స్ కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను.